హాయ్ అండి, ఈరోజు అక్క నూడిల్స్ చేస్తున్నాను అనమాట. చూసారా, కట్ చేసి గిన్నెలో వేసి మంచినీళ్ళు వేసి ఉడకబెట్టాలన్నమాట. ఉడికేయండి కొంచెం. ఇంకా వీటిని వంపేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఈ వాటర్ అంతా కారిపోద్ది అనమాట. జల్లెట్లో పోస్తే ఎక్స్ట్రా వాటర్ కారిపోద్దండి ఉడకబెట్టిన తర్వాత. చూసారా, సో కూల్ వాటరు ఈ నీళ్లు దీని మీద పోయాలి. ఇప్పుడు ఏంటంటే ఇవి అంటుకోకుండా మొత్తం స్టిక్కీ అవ్వకుండా డ్రైగా మంచి పొడి పొడిగా ఉంటాయి అన్నమాట నూడిల్స్. చూసారా, ఇట్లా కూల్ వాటర్ వేయాలండి. వేడి వేడి వాటర్లోని మంచినీళ్ళు చల్లటి ఉంటాయి కదా, అవి వేయండి. ఇట్లా వేస్తే ఇవి పొడి పొడిగా ఉంటాయి అన్నమాట, అంటుకోకుండా బాగుంటాయి. ఇంక వీటిని ఇలా వదిలేయండి కొంతసేపు. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం క్యాబేజీ అవన్నీ కోసుకుందాము. ఈ కనపడినాయి కాదు కొంచెం దగ్గర కాదు అండి. ఇట్లా పొడవుగా క్యాబేజీ తీసుకొని ఇట్లా పొడవుగా ఉండేటట్టు ముక్కలు కోసుకోండి. చూసారా, green capsicum, red capsicum, cabbage. ఇప్పుడు మనం ఆయిల్లో వేసి తిరగమాత పెట్టేద్దాం. కళాయి పెట్టి ఆయిల్ వేసానండి. చూసారా, ఒక రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే క్యాబేజీ పావు కేజీ పైన ఉందన్నమాట. ఒక ప్యాకెట్కి వచ్చి పావు కేజీ పడుతుంది క్యాబేజీ అయితే. ఒకటైతే సిమ్లా మిర్చి సగం సగం వేసుకోండి. ఒక సగం గ్రీన్ది, ఒక సగం రెడ్ది కోసాను నేను. మీ దగ్గర రెడ్ లేకపోయినా పర్లేదు, గ్రీన్ కూడా బాగుంటుంది. ఇంకా క్యారెట్, బీన్స్ అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర అవి ఏం లేవు, అందుకోసం ప్రస్తుతానికి ఉన్న వాటితో చూపిస్తున్నాను అనమాట. చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే వాళ్ళకి సాయంత్రం ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ చేస్తే మంచిగా తింటారు పిల్లలు. దీంట్లోని మనకి జీలకర్ర, ఆవాలు అట్లా ఏం వేయకండి, ఓన్లీ వేసేసి కొంచెం ఫ్రై చేయాలన్నమాట. కొద్దిసేపు మగ్గనిద్దాము. సరేనా, మగ్గిపోతున్నాయండి. కొంచెం ఉప్పు వేసుకుందాము, త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఇది మొత్తం కంప్లీట్గా మనం కూరలోకి ఎలా మగ్గ పెడతాం అంత కంప్లీట్గా మగ్గనీయొద్దండి. ముప్పావంతు మగ్గిన తర్వాత నూడిల్స్ వేసేద్దాము. చూసారా, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవి కావాలండి. డార్క్ సోయా సాస్, ఇది వచ్చేసి గ్రీన్ చిల్లీ సాస్, ఇది వచ్చి రెడ్ చిల్లీ సాస్ అనమాట. ఇవి మూడు కూడా మనకు ఒక రెండు రెండు స్పూన్లు ఈ నూడిల్స్లోకి పడతాయండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి, తెచ్చి ఉంచుకుంటే చాన్నాళ్ళు వస్తాయి. పిల్లలు ఉన్నోళ్ళకి ఫాస్ట్ ఫుడ్లు బయట తీసుకురాకుండా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే పిల్లలకి ఆరోగ్యానికి బాగుంటుందండి.
చూసారా, మగ్గాయి. ఇంకో రెండు నిమిషాలు మగ్గనిచ్చి నూడిల్స్ వేసేద్దాము. ఫాస్ట్గా అయిపోతుందండి చేయడం అయితే. చూసారా, చాలా వరకు మగ్గిపోయిందండి, ఇంకా చాలు. మనకి ఆ మసాలాలో ఉండే కారం అది సరిపోదు, అందుకోసం కొంచెం కారం వేస్తున్నాను. క్యాబీ క్యాబేజీ వేస్తున్నాం కదా, వేసుకోవాలన్నమాట. మనకు అది కారం అవి సరిపోవు అనమాట. కొంచెం ధనియాల పొడి, పసుపు, కారం, ఉప్పు వేసి కలుపుదాము. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత నూడిల్స్ వేసి ఆ సాసులు మూడు వేసేద్దాము. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత నూడిల్స్ వేసేద్దాం. చూసారా, కూర అంతా మగ్గిపోయిందండి, క్యాబేజీ కూర. ఇప్పుడు నూడిల్స్ వేద్దాము. నూడిల్స్ వేసానండి. గ్యాస్ అయితే కొంచెంసేపు సిమ్లోనే పెట్టుకోండి, అడుగంటకుండా ఉంటుంది అనమాట. ఈ ఉప్పు, ఈ కారం మనం వేసాం కదా, ఇదంతా చక్కగా పట్టించి ఇప్పుడు ఈ సాస్ మూడు కూడా నేను మీకు చూపించడం కోసమే గిన్నెలో తీసుకున్నా. మామూలుగా నేనైతే అట్లా అందాజుగా వేసేస్తానన్నమాట. సీసాలతో అలాగే వేస్తాను నేను, రోజు చేస్తాను కాబట్టి. ఇట్లా వేసుకొని బాగా కలయి తిప్పుకోండి. సరే, నీట్గా తిప్పానండి. ఒక్క రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చి దింపేద్దాం. ఓకే అండి, ఇంకా అయిపోయింది. ఆపేసి ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా అండి, హక్కా నూడిల్స్ రెడీ అయిపోయాయి. ఫాస్ట్ ఫుడ్లో లాగా పిల్లల హెల్త్ పాడకుండా ఇట్లా చేసి పెట్టుకోండి, మంచిగా తింటారు పిల్లలైతే. చాలా బాగుంది కదా. మీరు ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే బాగా తింటారు. హక్కా నూడిల్స్ రెడీ అయిపోయాయి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.